హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం భగవద్గీత పారాయణం చెప్పుకుంటున్నామండి. అందులో గీతాసారంలో అరవై ఒక్కవ శ్లోకం. శ్లోకంలోకి వెళ్లే ముందు ఇది వరకు మన ఛానల్స్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక నలుగురికైతే షేర్ చేయండి, ఎందుకంటే మంచి విషయాన్ని నలుగురికి షేర్ చేస్తే ఇంకా మంచి జరుగుతుంది కాబట్టి. నా వీడియో ద్వారా కూడా మీరు భక్తి మార్గాన్ని చూసుకోవచ్చు కనుక, ఎంచుకోవచ్చు కనుక నలుగురికైతే షేర్ చేయండి. ఇలాంటి మంచి విషయాలన్నీ మరిన్ని మీరు గ్రహించాలంటే ముందుగా మన ఛానల్ని అయితే ప్రోత్సహించండి. ఇప్పుడు శ్లోకంలోకి వెళ్దామండి. అరవై ఒకటవ శ్లోకం. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. తాని ఆ ఇంద్రియాలను, సర్వాణి అన్నింటినీ, స సంయమ్య అదుపులో ఉంచుకొని, యుక్త నియోగించి, అసీత నెలకొనాలి, తత్ మత్పర నా సంబంధములో, వశే పూర్తిగా వశము చేసుకొని, హి నిక్కముగా, యస్య ఎవ్వని, ఇంద్రియాణి ఇంద్రియాలు, తస్య అతని, ప్రజ్ఞ చైతన్యము, ప్రతిష్ఠిత స్థిరమైనది. ఇంద్రియాలను పూర్తిగా అదుపులో ఉంచుకొని వాటిని నియంత్రించి తన చైతన్యమును నాయందు నిలిపేవాడు స్థిరమైన బుద్ధి కలిగిన మనిషిగా తెలియబడతాడు. భాష్యము: మహోన్నతమైన యోగ పరిపూర్ణత కృష్ణ భక్తి భావనమేనని ఈ శ్లోకంలో స్పష్టంగా వివరించబడింది. మనిషి కృష్ణ భక్తి భావన కలవాడు కానిదే ఇంద్రియాలను నిగ్రహము ఏమాత్రము సాధ్యపడదు. ఇంతకు ముందే తెలిపినట్లు దూర్వాసముని అంబరీష మహారాజుతో కయ్యానికి దిగాడు. అతడు గర్వంతో అనవసరంగా కోపం తెచ్చుకున్నాడు కనుక తన ఇంద్రియాలను నిగ్రహించుకోలేకపోయాడు. ఇంకొక ప్రక్క రాజు ముని ఎంతటి శక్తి సం సంపన్నుడైన యోగి కాకపోయినా భగవద్భక్తునిగా ఆ ముని చేసిన అన్యాయాలన్నింటినీ మౌనంగా సహించి చివరకు విజయాన్ని సాధించాడు. శ్రీమద్ భగవతములో తొమ్మిది నాలుగు పద్దెనిమిది ఇరవై శ్లోకాల్లో తెలుపబడినట్టి ఈ క్రింద యోగ్యతల కారణంగా రాజు తన ఇంద్రియాలను నియంత్రించుకోగలిగాడు. మనం ఇదివరకు అయితే చెప్పుకున్నాం కదండి, ఇంద్రియాలను ఎవరైతే నియంత్రించుకుంటారో వాళ్ళు విజయాన్ని చేకూరుతారు. ఎలా అంటే దేవుని యొక్క భక్తి భావనని ఆ సులభంగా వాడు చేరుకోవడం అయితే జరుగుతుంది. తద్వారా అన్ని విషయాల్లోనూ విజయం అయితే వాళ్ళకి వస్తుందని మనం ఇంతకు ముందు చెప్పుకున్న వీడియోస్లో అయితే మనం చెప్పుకున్నాం. కాబట్టి ఇక్కడ ఇంకా వివరంగా అంటే తను ఆ రాజు ఎలా తన ఇంద్రియాలను నిగ్రహంగా నిగ్రహంలో పెట్టుకున్నాడు అనేది ఈ విధంగా చెప్తున్నారండి ఇక్కడ.
సవై మనః కృష్ణ పదారవిందస్యే వచాంసి వైకుంఠ గుణా సువర్ణనే కరో హరేర్మ నిర్ణయ నిర్నరమార్జనాదిషు శృతిం చకారచ్యుత సత్కదోతయే ముకుందలింగాయ ధర్మనే దృశౌ తత్పృత్య గాత్ర స్పర్శేంగ సంగమం గ్రాణం చ తత్పాదనోరో రోజ సౌరభే శ్రీమత్సులాస్య రసనాం తదరస్థితే. అంటే ఇక్కడ తన ఇంద్రియాలను ఏ విధంగా నిగ్రహంలోకి తెచ్చుకున్నాడు రాజు అనేది ఇక్కడ వివరించడం జరిగిందండి. ఎవరైనా అంతే, ఇంద్రియాలను నిగ్రహంలో పెట్టుకుంటే గనుక తను తను ఎంచుకున్న మార్గాన్ని అంటే చైతన్యాన్ని అయితే పొందగలుగుతాడు. పాదౌ హరే క్షేత్ర పదాను సర్పణే శిరో హృషికేశ పదాభివందనే కామం చ దాస్యేన తు కామ కామ్యాయ యథోత్త యథోత్తమ శ్లోక జనాశ్రయ రతి. అంబరీష మహారాజు తన మనస్సును శ్రీకృష్ణ భగవానుని పాదపద్మాల చెంత స్థిరంగా నిలిపాడు. అతడు తన వాక్కులను భగవద్ధాం భగవద్ధామాన్ని వర్ణించడంలో, తన చేతులను భగవద్ భగవద్మందిరాన్ని శుభ్రం చేయడంలో, తన చెవులను భగవద్లీలలను వినడంలో, తన కళ్ళను భగవద్రూపాన్ని చూడడంలో, తన దేహాన్ని భక్తుని దేహాన్ని కాపాడడంలో తాకడంలో, తన నాసికను భగవంతుని పాద పద్మాలకు సమర్పించిన పుష్ప గంధాలను ఆగ్రహించడంలో, తన నాలుకను ఆ దేవదేవునికి సమర్పించిన తులసీ దళాలను రుచి చూడడంలో, తన పాదాలను భగవన్మందిరము ఉన్నట్టి తీర్థస్థానానికి వెళ్ళడంలో, తన శిరమును భగవానునికి నమస్కరించడంలో, తన కోరికలను భగవంతుని కోరికలను తీర్చడంలోనూ వియోగించాడు వినియోగించాడు. ఈ యోగ్యతలన్నీ అతనిని భగవానుని మత్పర భక్తునిగా అయ్యేందుకు యోగ్యునిగా చేశాయి. మత్పర అనే పదము ఈ సందర్భంలో అత్యంత ప్రధానమైనది. మనిషి ఏ విధంగా మత్పర భక్తుడు కాగలడో అంబరీష మహారాజు జీవితంలో వర్ణించబడింది. గొప్ప విద్వాంసుడు, మత్పర పరంలో పరపరంలో ఆచార్యుడు అయినటి శ్రీల బలదేవ విద్యాభూషణుడు మద్భక్తి ప్రభ ప్రభావేన సర్వేంద్రియ విజయ పూర్వికా స్వాత్మ దృష్టి సులభేతి భావ. కేవలము కృష్ణ భక్తి బలము మీదనే ఇంద్రియాలు పూర్తిగా నియంత్రించబడతాయి అని వ్యాఖ్యానించారు. అలాగే అగ్ని ఉపమానము కూడా ఒకప్పుడు ఇవ్వబడుతుంది. మండుతున్న అగ్ని గదిలోని సమస్తాన్ని భస్మం చేసినట్లుగా యోగి హృదయంలో ఉన్నట్టి విష్ణు భగవానుడి అన్ని రకాల కల్మషాలను భస్మము చేస్తాడు. యోగ సూత్రాలు యోగ సూత్రము కూడా విష్ణు ధ్యానాన్ని ఉపదేశిస్తున్నదే కానీ శూన్య ధ్యానాన్ని కాదు. విష్ణువుకు అన్యమైన దానిపై ధ్యానం చేసే నామమాత్ర యోగులు ఏదో మాయాజాలాన్ని అన్వేషిస్తూ కాలాన్ని వృధా చేసిన వారే అవుతారు. మనము శ్రీకృష్ణ భక్తి భావనలో ఉన్నవారము అంటే భగవద్భక్తులము కావాలి. అదే నిజమైన యోగ లక్ష్యము. అంటే ఇక్కడ ఎంత గొప్పగా విచ ఇక్కడ వివరించబడింది అంటే, చేతులు ఉన్నది తనకి పూజను చేసుకోవడానికే, చెవులున్నది తన మంత్రాలను వినడానికే, నాలుక ఉన్నది తన తులసి దళాలను అంటే అర్పిస్తారు కదా దేవుడికి, అటువంటి వాటిని రుచిని చూడ్డానికే, ఈ మూగు ఉన్నది ముక్కు ఉన్నది తా అక్కడ సమర్పించే పువ్వుల యొక్క సుగంధాల స్మెల్ని తీసుకోవడానికి, కళ్ళు ఉన్నది భగవంతుని తనివి తీరా చూసుకోవడానికి, కాళ్ళు ఉన్నది భగవంతుని చెంతకు నడుచుకుని వెళ్ళటానికే, ఈ తను ఉన్నది ఎప్పుడూ శ్రీకృష్ణ భక్తి భావనలో స్మరిస్తూ ఉండటానికే, మనసున్నది తన నామాలని జపి జపిస్తూ ఉండటానికి, తనను తలుచుకుంటూ ఉండటానికే అని ఇంత గొప్పగా ఇక్కడ వివరించడం అయితే జరిగిందండి. నిజమైన యోగుడు భక్తుడు ఏ విధంగా దేవునికి అంకితం చేసుకోవాలి, తన తన మన ఇంద్రియాలన్నింటినీ ఏ విధంగా ఇక్కడ భక్తితో నింపుకోవాలనేది మరింత స్పష్టంగా అయితే ఈ శ్లోకంలో మనకి వివరించుకొనడం జరిగిందండి. ఇప్పుడు అరవై రెండవ శ్లోకం. ధ్యాయేతు విషయాన్ పుంసః సజ్జస్తేషో పజాయతే సజ్జాస్తంత జాయతే కామ కామాత్ క్రోధో విజాయతే. ధ్యాయతే ఆలోచిస్తున్నప్పుడు, విషయాన్ ఇంద్రియ విషయాలను, పుంసః మనిషికి, సజ్జ ఆసక్తి, తేషు ఇంద్రియార్థాలలో, ఉపజాయతే ఉత్పన్నమవుతుంది, సజ్గాత్ ఆసక్తి నుండి, సంజాయతే కలుగుతుంది, కామ కోరిక, కామత్ కోరిక నుండి, క్రోధ కోపము, అభిజాయతే ప్రకటమవుతుంది. ఇంద్రియార్థాలను గురించి ఆలోచిస్తున్నప్పుడు మనిషి వాటి వల్ల వాటి పట్ల ఆసక్తిని పెంచుకుంటాడు. అట్టి ఆసక్తి నుండి కామము ఉత్పన్నమవుతుంది, కామము నుండి క్రోధము కలుగుతుంది. భాష్యము: కృష్ణ భక్తి భావనలో లేనివాడు ఇంద్రియార్థాలను ఆలోచిస్తూ భౌతిక వాంఛలకు లోనవుతాడు. ఇంద్రియాలకు నిజమైన వ్యాపకము అవసరము. వాటిని భగవానుని దివ్య సేవలో నెలకొల్పకపోతే నిక్కముగా లౌకి లౌకికత్వ సేవనే కోరుకుంటాయి. శివుడు బ్రహ్మతో పాటుగా ఇక స్వర్గలోకాలలోని ఇతర దేవతల గురించి చెప్ప చెప్పేదేముంది? ఈ భౌతిక జగత్తులోని ప్రతి ఒక్కడు ఇంద్రియ విషయాల ప్రభావానికి లోనవుతాడు. ఈ సంసార చిక్కు నుండి బయటపడడానికి శ్రీకృష్ణ భక్తి భావనలో ఉండడమే ఏకైక పద్ధతి. శివుడు తీవ్రమైన ధ్యానంలో నెలకొనిన పార్వతీదేవి ఇంద్రియ ప్రీతికి చలింపజేసినప్పుడు ఆమె కోరికకు ఆమె కోరికను సమ్మతించాడు. తత్ఫలితంగా కార్తికేయుడు జన్మించాడు. భక్తుడైన హరిదాస ఠాకూరులు యువకునిగా ఉన్నప్పుడు మాయాదేవి అవతారము అదే విధముగా మోహి మోహింపజేయడానికి యత్నించింది.
కానీ శ్రీకృష్ణుని ఎడ తన అనన్య భక్తి కారణంగా హరిదాసు ఠాకూరు ఆ పరీక్షలో సులభంగా నెగ్గారు. ఇంతకు ముందు పేర్కొనబడిన శ్రీయాం శ్రీరామును మునియాచార్యుల శ్లోకంలో వివరించినట్లు శ్రద్ధావంతుడైన భగవద్భక్తుడు భగవానుని సాంగత్యంలో ఆధ్యాత్మికానందము పట్ల ఉన్నతమైన రుచి కారణంగా సమస్త భౌతిక భోగాలను త్యజిస్తాడు. అదే విజయ రహస్యం. కనుక శ్రీకృష్ణ భక్తి భావనలో లేనివాడు కృత్రిమంగా అణచడము ద్వారా ఇంద్రియ నిగ్రహంలో ఎంతటి శక్తివంతుడైనా చివరకు విఫలము కావడం నిశ్చయం. ఎందుకంటే కించిత్తు ఇంద్రియ భోగ తలంపైన కోరికలను తీర్చుకునేందుకు అతనిని ప్రేరేపితుని చేస్తుంది. అంటే ఇక్కడ వేరొక దేవుడితో పోల్చితే గనుక శ్రీకృష్ణ భక్తి భావనని, శ్రీకృష్ణుని ఎడల భక్తి కలిగి ఉంటే గనక పూర్తిగా ఇంద్రియ నిగ్రహాలను చేపట్టుకోవచ్చు అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వేరే దే వేరొక దేవుళ్ళు కూడా తన వాంఛనాలకు గురి అయిన వాళ్లే అని ఇక్కడ చెప్తున్నారండి. కేవలం శ్రీకృష్ణ శ్రీకృష్ణునిపై భక్తిని కలిగి ఉండటం ఒకటే మనకి ఇంద్రియాలను నిగ్రహించుకోవడానికి ఆ సుస్మార్గం అని ఇక్కడ చెప్పబోతున్నామండి. అంటే మంచి మార్గాన్ని అయితే ఎన్నుకోవాలి కదా, అలాంటి మార్గాల్లో శ్రీకృష్ణ ఎడల భక్తి కలిగి ఉండడమే శ్రేయస్సు శ్రేయస్సు అని ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పుడు అరవై మూడవ శ్లోకం అండి. క్రోధాత్ భవతి సమ్మోహ సమ్మోహత్ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రశ ప్రణశ్యతి. క్రోధాత్ కోపము నుండి, భవతి ఉత్పన్నమవుతుంది, సమ్మోహ పూర్తి మోహము, సమ్మోహత్ మోహము నుండి, స్మృతి జ్ఞాపక శక్తి, విభ్రమ దిగ్భ్రమము, స్మృతి ప్రశాంత్ జ్ఞాపక శక్తి దిగ్భ్రమకు లోనైన తరువాత, బుద్ధినాశ బుద్ధి నశింపు, బుద్ధినాశాత్ బుద్ధి నాశము వలన, ప్రణశ్యతి మనిషి పతనము చెందుతాడు. క్రోధము నుండి పూర్తి మోహము ఉత్పన్నమవుతుంది. మోహము నుండి స్మృతి భ్రమ కలుగుతుంది. స్మృతి భ్రమించినప్పుడు బుద్ధి నశిస్తుంది. ఇక బుద్ధి నశించినప్పుడు మనిషి తిరిగి సంసార గర్తములో పడిపోతాడు. భాష్యము: శ్రీల రూపము శ్రీల రూప గోస్వామి మనకు ఈ నిర్దేశము ఇచ్చారు. ప్రాపంచికతయా బుద్ధ్యా హరిసంబంధి వస్తునః ముముక్షుభిః పరిత్యాగో వైరాగ్యం పలుకు కథ్యేతే. భక్తిర భక్తిరసామృత సింధు ఒకటి రెండు ఇర రెండు వందల యాభై ఎనిమిది శ్లోకాల్లో ఈ విధంగా చెప్పారండి. ప్రతిదీ భగవత్ సేవలో తన ఉపయోగాన్ని కలిగి ఉంటుందనే విషయాన్ని మనిషి కృష్ణ భక్తి భావనను పెంచుకోవడం ద్వారా తెలుసుకోగలుగుతాడు.
శ్రీకృష్ణ భక్తి భావన జ్ఞానం లేనట్టి వారు భౌతిక వస్తువులను కృత్రిమంగా త్యజించే ప్రయత్నం చేస్తారు. తత్ఫలితంగా వారు భగ భవబంధ విముక్తిని వాంచ వాచించిన వైరాగ్యములో పరిపూర్ణ స్థితిని పొందలేరు. వారి నామమాత్ర వైరాగ్యము పల్గు లేదా అప్రధానమైనదిగా పిలువబడుతుంది. ఇందుకొక ప్రక్క కృష్ణ భక్తి భావనలో ఉన్న వ్యక్తి ప్రతి దానిని భగవత్ సేవలో వాడే పద్ధతిని ఎరిగి ఉంటాడు. అందుకే అతడు భౌతిక భావనకు బలికాడు. అంటే వేరొకరు అంటే సంసారంలో ఉన్నట్టు వాళ్ళు అంత ఈజీగా వాళ్ళు భక్తి మార్గాన్ని చేరుకున్నా కూడా అది విఫలం చెందే ఒక అవకాశాలు ఉన్నాయని ఇక్కడ చెప్తున్నారు. ఇంద్రియ లోపాలు కలుగుతాయి, ఇంద్రియాలని నిగ్రహంలో పెట్టుకోవడంలో లోపం కలుగుతుంది అని ఇక్కడ చెప్పడం జరిగిందండి. ఆ విధంగా చెప్పారండి. ఇక్కడ వేరొక భక్తునికి పూర్తిగా భగవంతుని ఎడల భక్తి కలిగిన వానికి డిఫరెన్స్ అయితే ఇక్కడ చెప్పారు. ఉదాహరణకు నిరాకారవాది భావనలో భగవంతుడు అంటే పరతత్వము రూపరహితుడు కనుక భోజనం చేయడు. అందుకే నిరాకారవాది రుచికరమైన ఆహార పదార్థాలను త్యజించడానికి యత్నిస్తాడు. కాగా భక్తుడు శ్రీకృష్ణ భక్తి భావనుడు పరమ భోక్త అని భక్తు భక్తితో నైవేద్యము పెట్టిన పెట్టినదంతా తింటాడని ఎరిగి ఉంటాడు. కనుక భగవానునికి మంచి ఆహార పదార్థాలు నైవేద్యం పెట్టిన తర్వాత అతడు భుక్త శేషాన్ని అంటే ప్రసాదాన్ని స్వీకరిస్తాడు. ఆ విధంగా ప్రతిదీ ఆధ్యాత్మికము గావించబడుతుంది. ఇక అప్పుడు పతనమనే ప్రమాదం ఉండదు. భక్తుడు శ్రీకృష్ణ భక్తి భావనలో ప్రసాదం తీసుకుంటాడు. కాగా ఆ భక్తుడు దానిని భౌతికమైనదిగా త్యజిస్తాడు. అందుకే నిరాకారవాది తన కృత్రిమ వైరాగ్యము వలన జీవితాన్ని అనుభవించలేడు. ఈ కారణంగానే మనస్సు కొద్దిగా చలించినా అది అతనిని తిరిగి సంసార గర్తంలోకి లాగివేస్తుంది. అటువంటి జీవుడు ముక్తి స్థితి వరకు ఎదిగిన భక్తియుత సేవ ఆరాధము ఆధారము లేని కారణంగా తిరిగి పతనము చెందడానికి చెందుతాడని చెప్పబడింది. అంటే ఇక్కడ ఒక సాంసారిక స్థితి నుండి భక్తునిగా మారి దేవుని ఎడల భక్తిని ప్రదర్శించినా కూడా తనకి నైవేద్యం పెట్టి తను స్వీకరించుకుంటాడు కదా ప్రసాదంగా, ఇలా చేస్తాడు. అదేవిధంగా తను తింటాడు కాబట్టి అంటే కోరికలు అనేవి తనలో శాశ్వతంగా నశించిపోవు. ఎప్పటికైనా తను మరలా సంసారస్తుడు అవనే అవుతాడు. అంటే ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోయినా కూడా సన్యాసత్వం స్వీకరించినా కూడా కొందరు నాకు ఇంతమంది పిల్లలు ఉన్నారు, నాకు పెళ్ళయింది, ఈ విధంగా వాళ్ళ గురించి చెప్పుకునేదైతే చేస్తూనే ఉంటారు. ఆ ఆలోచన అయినా కూడా, అంత మాత్రం ఆలోచన అయినా కూడా ఇంద్రియాలు నిగ్రహంలో లేదనే ఇక్కడ చెప్పవచ్చు ఉదాహరణకైతే.
అరవై నాలుగవ శ్లోకం అండి. రాగద్వేషము ముక్తిస్తూ విషయాన్నింద్రియ వైశ్చరణ్ ఆత్మ ఆత్మవైశ్వర్య ధ్యేయాత్మ ప్రసాదమధిగచ్చతి. రాగ అనురాగము, ద్వేష విరక్తి, విముక్త్యై వాటి నుండి విడవబడిన వానికి, తు కాని విషయాన్ ఇంద్రియార్థాలు, ని ఇంద్రియంతి ఇంద్రియాలచే, చరణ్ పనిచేస్తూ, ఆత్మవశ్య అధీనములో ఉండి, విధేయాత్మ నియమిత స్వేచ్ఛను పాటించేవాడు, ప్రసాదం భగవత్కరణను అధిగచ్చతి పొందుతాడు. కానీ సమస్త రాగద్వేషాల నుండి విడవబడిన వాడు, స్వేచ్ఛా నియమాల ద్వారా తన ఇంద్రియాలను నిగ్రహించగలిగిన వాడు అయిన వ్యక్తి భగవానుని పూర్తి కరుణను పొందగలుగుతాడు. భాష్యము: మనిషి ఏదో కృత్రిమ పద్ధతి ద్వారా బాహ్యానికి ఇంద్రియాలను నిగ్రహించినా వాటిని దివ్యమైన భక్తి భావనలో నెలకొల్పకపోతే పతనానికి అవకాశం ఉంటుందని ఇదివరకే వివరించబడింది. పూర్తిగా కృష్ణ భక్తి భావనలో ఉన్న వ్యక్తి బాహ్యానికి ఇంద్రియ స్థాయిలో ఉన్నట్లు కనిపించినా కృష్ణ భక్తుడైన కారణంగా ఇంద్రియ కలాపాల పట్ల అనురక్తిని కలిగి ఉండదు. కృష్ణ భక్తి భావనలో ఉన్నవాడు కేవలము కృష్ణ సంతృప్తితోనే అక్కరము కలిగి ఉంటాడు, కానీ ఇంకా దేనితోనూ కాదు. అందుకే అతడు సమస్త రాగద్వేషాలను అతీతుడై ఉంటాడు. శ్రీకృష్ణుడు కోరితే భక్తుడు సామాన్యంగా అవాంఛితమైనట్టి దేనినైనా చేస్తాడు. ఒకవేళ శ్రీకృష్ణుడు కోరి కోరకపోతే సామాన్యంగా తన ప్రీత్యర్థము చేసే దానినైనా చేయడు. అంటే అతడు శ్రీకృష్ణుని నిర్దేశనలోనే పనిచేస్తాడు కనుక చేయడం లేదా చేయకపోవడం అనేది అతని ఆధీనములోనే ఉంటుంది. ఈ చైతన్య స్థితి భగవంతుని నిర్ నిర్హేతుక కరుణ. భక్తుడు ఇంద్రియ స్థితికి అనురక్తుడై ఉన్నప్పటికీ దీనిని పొందగలుగుతాడు. అంటే ఇక్కడ కేవలం నిజంగా తను శ్రీకృష్ణ ఎడల భక్తి పూర్వకంగా వాళ్ళు అందులో లీనమైపోయినటువంటి వాళ్ళకి ఏదైనా కానీ ఇక్కడ కృష్ణ భక్తుడే ప్రసాదిస్తాడు, కృష్ణుడే ప్రసాద ప్రసాదిస్తాడని చెప్తాడు. అంటే ఒక పని జరగాలన్నా ఆయన అంగీకారంతోనే ఉంటుంది, జరగకపోయినా అది తన ఎడల నిర్లక్ష్యం వల్లనే ఉంటుంది. అంటే ఏదో ఇక్కడ నిర్ణయం కానీ ఇక్కడ దేవుడితో దేవుడిని ద్వారానే నిజమైన భక్తుడు పొందుతాడు, ఇంద్రియ నిగ్రహణ కలిగిన వాడు. అలా కాకుండా బాహ్య ఇంద్రియాలను మాత్రం త్యజించుకొని దేవుని ఎడల నాకు భక్తి ఉంది ఉంది అనుకుంటే మాత్రం వాళ్ళు దీర్ఘకాలం పాటు ఆ భక్తిని అయితే కొనసాగించలేరు. చివరికి మళ్ళీ సంసార స్థితికి రావడం అనేది జరుగుతుందని ఇక్కడ క్లియర్గా చెప్పడం అయితే జరిగిందండి. ఇదేనండి వాటి వీడియో. నెక్స్ట్ వీడియోలో ఇంకా వివరంగా మనం చెప్పుకుందాం ముందుటి విషయాలని, మరిన్ని విషయాలన్నింటినీ నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాం. Thank you thank you for watching.